అన్నం పెట్టేటోళ్ళకే సున్నం పెట్టే రోజులు ఇవి. అవసరం ఉంటే నా ఓడంటారు, అవసరం అయిపోయిన వాళ్ళు నువ్వు ఓనివిరా అంటారు.
నమస్తే
నమస్తే దోస్తులు, ఇయ్యాలని ముచ్చట ఏంటంటే మా అమ్మ అయితే మంచిగా జొన్న రొట్టెలు చేసి అట్లనే పచ్చకూర అయితే వండుతుంది నా కోసం. ఇక ఈ పచ్చకూర అయితే అల్కా వండుకోవచ్చుల్లా. తెంపుకొచ్చిన పచ్చకూరని అయితే మంచిగా కడుక్కొని ఇక కోసుకొని ఒక గిన్నెలు వేసుకొని దాంట్లోనే మిరపకాయలు అట్లనే టమాటాలు ఉప్పు వేసుకొని ఒక చిన్న గిలాసులంతా నీళ్ళు అయితే పోసుకొని ఇక మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక మీకైతే కౌసు కూరలు ఇష్టమా కూరగాయలు ఇష్టమా ఒక్కసారి అయితే కామెంట్ పెట్టుకోర్రి. పచ్చకూర ఉడికిన వాళ్ళే ఇక అల్కా తాల్పు కూడా పెట్టుకోవచ్చు. ఇక నూనె ఉడకని వాళ్ళు ఆవాలు జీలకర్ర వేసుకొని కొన్ని ఎల్లిగడ్డ ముక్కలు అట్లనే ఎర్ర మిరపకాయలు వేసుకొని ముందుగా ఉడకబెట్టిన పచ్చకూర కూడా దాంట్లో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే మనకు కూర కూడా రెడీ అయిపోతుంది. మావనైతే ఒక మాట అడిగిన, అవ్వ నేను పుష్కరం పడితేనే కాలు ఎరిగింది, మీరైతే ఎన్నిసార్లు పడ్డా ఏం కాదు, మీరు ఎందుకే అంత గట్టిగా ఉంటారంటే మీ తిండికి మా తిండికి మత్తు పరాకుండా మా రోజుల్లో అయితే జొన్న రొట్టెలు మక్క గడకలు పచ్చకూరలు కానీ కూరగాయలు బగ్గ తింటుంటే ఇప్పుడున్న వాళ్ళే హోటల్లో తిండి అట్లనే ఫాస్ట్ ఫుడ్ తిండి అని అడ్డమైన తిండి తింటారు. ఏం తింటున్నారో మీకే అర్థమైతలేదు అంటుంది. మనం కూడా పాతకాలం వంటలు తిని మంచిగా ఉందాం ఇక.